Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు సీనియర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఆగస్టులో అయితే ఈ యొక్క ఐదు తొమ్మిది పాయింట్ ఐదు శాతం మేర వడ్డీ అయితే ఇస్తున్నటువంటి స్కీమ్స్ గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం మార్కెట్లో చాలా రకాల పెట్టుబడి మార్గాలు ఉన్నప్పటికీ కూడా రిస్క్ తీసుకునేందుకు ఇష్టపడని వారు ఫిక్స్డ్ డిపాజిట్లు అయితే మొదటి చాయిస్ అయితే ఇస్తూ ఉంటారండి. ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్లకి ఫిక్స్డ్ డిపాజిట్లు అయితే ఎంచుకుంటూ ఉంటారు. ఇందులో గ్యారంటీ రిటర్న్స్ జనరల్ కస్టమర్ కస్టమర్లతో పోలిస్తే అదనపు వడ్డీ రేట్ అయితే లిక్విడిటీ, పెట్టుబడి ప్రాసెస్ సులభంగా అయితే ఉంటాయండి. ఇక దీనికి సంబంధించి పెరుగుతున్న ఆర్థిక అనిశ్చితులు, మార్కెట్ ఒడిదుడుకుల నేపథ్యంలో చాలామంది పెన్షనర్లు ఈ విధంగా మార్కెట్ లింకుడు పెట్టుబడులను దూరం పెడుతున్నారు. ఇక తమ రిటైర్మెంట్ కోసం ఫిక్స్డ్ డిపాజిట్లను ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఆగస్టు నెలలో చాలా బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను అయితే పెంచాయండి. ఇక సీనియర్ సిటిజన్లకు అదనపు వడ్డీ రేట్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. State Bank of India, P N B, I C I C I bank, H D F C bank మరియు Axis bank, Bank of India, Union Bank వంటి దేశంలోని నలభై పెద్ద బ్యాంకులు వడ్డీ రేట్లను అయితే సవరించారండి. ఈ క్రమంలోనే ఈ యొక్క ఆగస్టు నెలలో సీనియర్ సిటిజన్లకి గరిష్ట వడ్డీ రేట్లు కల్పిస్తున్నాయి. కొన్ని బ్యాంకులు ఏకంగా తొమ్మిది పాయింట్ ఐదు శాతం మేర వడ్డీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ వడ్డీ రేట్లు అనేవి ఎంచుకునే కాల వ్యవధిని బట్టి మారుతూ ఉంటాయని గుర్తుంచుకోవాలి. కొన్ని బ్యాంకులు ప్రత్యేక టెన్యూర్ ద్వారా కూడా అధిక వడ్డీని అయితే కల్పిస్తూ ఉన్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.